నమస్తేనండి. ముందుగా అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహము మనందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మహాశివరాత్రి రోజున ఆ పరమేశ్వరుని ఎవరైతే మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తారో చేస్తారో వారికి మృత్యుభయం లేకుండా ఉంటారు. ఈ రోజున మహామృత్యుంజయ మంత్రము పఠించడం వలన కలిగే లాభాల గురించి తెలుసుకుందాము. మృత్యుంజయ మంత్రము ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షి యమామృతాత్. మహామృత్యుంజయ మంత్రము. అయితే దీని తాత్పర్యం ఏమిటి అంటే, అందరికీ శక్తి నొసగే ముక్కంటివాడు ఆ పరమేశ్వరుడు, సుగంధ భరితుడు అయిన పరమశివుని నేను పూజిస్తూ ఉన్నాను. ఆయన దోసపండును తొడిమ నుండి వేరు చేసినట్లుగానే నన్ను అమరత్వం కొరకు మృత్యుబంధనం నుండి విడిపించుగాక. మనకు ఉన్న తెలిసిన మంత్రాలలో గాయత్రి మంత్రం వల్లనే ఈ మహామృత్యుంజయ మంత్రము పరమ పవిత్రమైనది, అతి ప్రాచుర్యమైనది కూడా. క్షీరసాగర మదనంలో జనించిన హాలాహలాన్ని రుద్రుడు మృత్యుంజయుడు అయ్యాడు. ఈ మంత్రం జపించిన వారు కూడా ఆ రుద్రుని ఆశీస్సులు పొంది మృత్యుంజయులు అవుతారు అని పలువురి నమ్మకము. అయితే ఇది ఒక విధమైన మృత సంజీవని మంత్రం అని చెప్పవచ్చును. అంతేకాక ఆపదలు కలిగినప్పుడు కూడా దీనిని చదువుకోవచ్చును. సాధారణంగా ముమ్మార్లు కానీ తొమ్మిది సార్లు కానీ లేదా త్రిగుణమైన సంఖ్య దీనిని పారాయణం చేస్తారు. ఈ మహా మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల దైవ ప్రకంపనలు మొదలై మనలను ఆవరించి ఉన్న దుష్టశక్తులను తరిమి కొడతాయి. తద్వారా మంత్రాన్ని పఠించిన వారికి ఓ శక్తివంతమైన రక్షణ కవచం ఏర్పడుతుంది. కాబట్టి ప్రమాదాల బారిన పడకుండా ఉండేందుకు, దురదృష్టాల నుంచి దూర పడేందుకు మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తూ ఉంటారు. ఈ మంత్రానికి సర్వ రోగాలను తగ్గించే శక్తి కూడా ఉంటుంది. ఈ మహాశివరాత్రి రోజున ఈ మహామృత్యుంజయ మంత్రానికి మార్కండేయ మంత్రం అనే పేరు కూడా ఉంది. మార్కండేయుడు ఈ మంత్రమును పఠించి మృత్యు నుండి బయటపడ్డాడని ప్రతీతి. ఇంకా పరమశివుని రుద్ర స్వభావాన్ని సూచిస్తూ ఈ మంత్రము రుద్రమంత్రమని, ఆ స్వామివారి మూడు కన్నులను సూచిస్తూ మృత సంజీవని మంత్రమని కూడా పిలువబడుతుంది. ఈ మంత్రాన్ని త్రయంబక మంత్రం అనడంలో కూడా ఎంతో గూఢార్థం ఉంది. శివతత్వంలో మూడుకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఆ స్వామివారు త్రినేత్రుడు, త్రిగుణాకారుడు, త్రియాయుధుడు, తో కూడిన బిల్వపత్రాలను ఇష్టపడేవాడు, మూడు అడ్డురేఖలను నామంగా కలిగినవాడు, త్రిజన్మ పాప సంహారుడు మరియు త్రిశూలధారుడు, త్రికాలాధిపతి, త్రిలోక రక్షకుడు. మరి ఆ స్వామివారి మంత్రాన్ని జపించితే మనకు రక్షణ లభించకుండా ఉంటుందా? అందులో సందేహమేముంది? ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని ప్రాతకాలాన్నే నూట ఎనిమిది సార్లు మరియు ప్రదోషకాలంలో నూట ఎనిమిది సార్లు పఠిస్తే ఎటువంటి రోగాలు దరిచేరవు. ఈ మంత్రం యొక్క గూఢార్థాన్ని తెలుసుకున్నప్పుడు మనకు అమితానందం కలుగుతుంది. ఇందులో ఓం అనే శబ్దానికి భగవంతుడు ప్రప్రథమంగా సూక్ష్మరూపంగా వెలుగొంది అనంతరము చెవులకు వినబడేటట్లుగా ఓ నాదం వినబడిందని, ఆ నాదమే ప్రణవనాదమని ఓంకారమని చెప్పబడింది. ఇదొక శక్తి స్వరూప ధ్వని. ఊ మల సంగమమే ఓంకారము. ఋగ్వేదం నుండి అకారము, యజుర్వేదం నుండి ఉకారము మరియు సామవేదం నుండి మకారాలు పుట్టి ఆ మూడింటి సంగమంతో ఓంకారం ఉద్భవించింది. కాబట్టి ఓంకారానికి మూలం నాదము. ఆ నాదము భగవద్ రూపము. ఓంకారము ప్రార్థన మనకు ఉపకరిస్తూ ఉంటుంది. ప్రతి మంత్రము ఓంకారంతో ప్రారంభమై ఓంకారంతోనే ముగుస్తూ ఉంటుంది. నామము శబ్ద ప్రతీక. సర్వశబ్దాలను తనలో నిమగ్నం చేసుకునే శబ్దాక్షరం ఓంకారము. అంటే ప్రతి మంత్రానికి కూడా ఓంకారం ముందుండి ఆ మంత్రానికి శుభాన్ని మంగళాన్ని చేకూరుస్తుంది. అందుకే దేహద్వారాలైన ఇంద్రియాలన్నింటినీ కూడా నిగ్రహించి మనస్సును స్థిరపరచుకుని యోగ సాధనతో ప్రాణశక్తిని సహస్రారంలో నిలిపి పరబ్రహ్మ స్వరూపమైన ప్రణవాన్ని ఉచ్చరిస్తూ పరమాత్మను స్మరించాలి. త్రయంబకం భూత భవిష్యత్ వర్తమానాలకు శివుని మూడవ నేత్రం ప్రతిరూపము. ఇంద్ర అగ్ని సామతత్వాలను కలిగి ఉన్నందున ఆ పరమేశ్వరుడు త్రినేత్రుడు అనబడుతూ ఉన్నాడు. త్రయంబకం అంటే మూడు నేత్రాలని అర్థము. శివుని భ్రూమధ్యంలో ఉన్న సూక్ష్మరూప నేత్రము మూడవ నేత్రము. అతీంద్రియ శక్తికి మహాపీఠము. దీనినే జ్యోతిర్మఠం అని అంటారు. శివుని మూడవ నేత్రానికి దాహక శక్తి, సంజీవన శక్తి రెండూ ఉన్నాయి. ఆ స్వామివారు తన ప్రసన్న వదనంతో చల్లని చూపులతో మనలను సదా రక్షిస్తూ ఉన్నాడు. అందుకే ఆ స్వామివారిని త్రయంబకం అని కీర్తిస్తూ ఉన్నాము. యజామహే అంటే ధ్యానిస్తున్నాను అని అర్థము. అంతేగా మరి సర్వవేళలా మనకు రక్షగా ఉన్న స్వామిని మనస్ఫూర్తిగా ధ్యానించాలి. ఒకప్పుడు సముద్ర మథనం జరిగింది. అకస్మాత్తుగా సెగలు కక్కుకుంటూ హాలాహలం పైకి వచ్చింది. అప్పుడు స్ఫుట ప్రప ప్రచండ జ్వాలలకు సమస్త లోకాలన్నీ కూడా తల్లడిల్లిపోయాయి. కూడా ఆర్తనాదాలు, హాహాకారాలు, సమస్త లోకజనం కూడా ఆ స్వామిని ధ్యానించగా ఆ దృశ్యాన్ని చూసి పోయిన స్వామివారు ఆ హాలాహలాన్ని తన కంఠంలో నిలుపుకొని నీలకంఠుడై సమస్త లోకాలను కాపాడాడు. అలా ఆ స్వామివారిని ప్రార్థిస్తాము. సుగంధం అంటే అంటే మంచిదైన, గంధం అంటే సువాసన ద్రవ్యము. ఆ స్వామివారు మనసుపై మంచి సువాసనలతో కూడుకున్న గంధము నలుదిశలా పరిమళాలను వెదజల్లినట్లు మనలను తన భక్తజన వాత్సలు వాత్సల్యమనే సుగంధాన్ని ఇచ్చి పెంచుతూ ఉన్నాడు. కాబట్టి ఆయనకు తన పిల్లలమైన మన పట్ల అనంత ప్రేమ, వాత్సల్యము. ఆయన ఎంత భక్తజన ప్రియుడు అంటే ఆ స్వామివారిని పూజించడానికి మందిరం కావాలని మరియు చెట్టు కింద గట్టు మీద ఎక్కడైనా కూడా ఆయన లింగ రూపాన్ని పెట్టుకుని పూజించవచ్చును. ఆయనకు నైవేద్యం కూడా అవసరం లేదు. ఒక్క బిల్వపత్రము, ఒక కొబ్బరికాయ జలాభిషేకం చేసినా కూడా స్వామివారు సంతోషించి మన కోరికలను నెరవేరుస్తాడు. పుష్టివర్ధనము అంటే మనం పుష్టిగా ఉండేటట్లుగా ఉన్న ఆ స్వామివారి సర్వత్రా నెలకొని ఉన్నాడు. సృష్టి యావత్తు కూడా ఆయన అధీనంలో ఉంటుంది. ఆయన మనలను తప్పక కాపాడుతాడు. ఇందుకు ఇందుకు గుహుని కథే ఒక ఉదాహరణ. గుహుడు అనే వేటగాడు ఒక రోజున ఏదైనా జంతువును వేటాడాలని వెతికి వెతికి విసిగిపోయాడు. అప్పుడు చీకటి పడుతున్న కంటకి ఒక జంతువు కూడా కనబడలేదు. అయితే ఈలోపు ఎక్కడి నుంచో ఒక పులి వచ్చి అతడిని వెంటబడసాగింది. దాని బారి నుంచి తప్పించుకోవడానికై ఆ వేటగాడు పరుగులు పెడుతూ ఒక చెట్టుపైకెక్కాడు. అయినా కూడా ఆ పులి అతడిని వదల్లేదు. చెట్టు కిందనే ఉన్న పులి గుహుడు ఎప్పుడు వస్తాడా దిగి అని కాపు కాస్తూ ఉంది. అప్పుడు గుహుడు ఎక్కిన చెట్టు ఒక మారేడు చెట్టు. అప్పుడు ఏమీ తోచక ఒక్కొక్క మారేడు దళాన్ని కిందికి తుంపి విసిరివేయసాగాడు. ఆ దళాలు చెట్టు మొదట్లోనున్న శివలింగంపై పడసాగాయి. అయితే ఆ రోజు శివరాత్రి కూడా. పులి భయంతో వేటగాడు, వేటగాడిని తినాలి అన్న కాంక్షతో పులి జాగరణ చేయడంతో శంకరుడు రెండు జీవాలకు కూడా మోక్షాన్ని ప్రసాదించాడు. అందుకే సర్వవ్యాపకుడైన ఆ స్వామివారు మనల్ని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. రుకం ఇవ బంధనం. దోసకాయ పక్వానికి వచ్చినప్పుడు దానికి తొడమ నుంచి విముక్తి లభించినట్లుగానే ఆ స్వామివారు మనలను అన్ని సమస్యల నుంచి గట్టెక్కించుతాడు. మృత్యోర్ముక్షీయ అంటే అలా సమస్యల నుంచి గట్టెక్కించే స్వామిని మనల్ని మృత్యువు నుంచి కూడా రక్షణ కల్పించడమని అనుకుంటూ ఉన్నాము. మృత్యువు అంటే భౌతికపరమైన మరణం మాత్రమే కాదు, ఆధ్యాత్మిక పరంగా చేతనం లేకుండా ఉండటం కూడా మృత్యు సమానమే. భక్తి ప్రపత్తులు లేని జీవనం కూడా నిర్జీవమే. ప్రకృతిలో అందాన్ని ఆస్వాదించలేక అంతా వికారంగా అనుకునే వారికి అంతా వికారంగానే కనబడుతుంది. మరియు ప్రతి విషయానికి సందేహపడే ప్రాణికి అంతా కూడా అనుమానంగానే ఉంటుంది. ఇటువంటివన్నీ కూడా చావు వంటివే. ఇలా మనలను అన్ని రకాల మరణాల నుంచి విముక్తులను చేసే మన జీవితాలను సంతోషమయం చేయమని స్వామివారిని ప్రార్థిస్తూ ఉన్నాం మనం. అంటే స్వామివారు అల్ప సంతోషి, సులభ ప్రసన్నుడు. అందుకే శ్రీనాథ మహాకవి ఆయనను ఈ క్రింది విధంగా స్తుతించాడు. శిరమున కాసిన్ని నీళ్లు జల్లి.
పత్రిని లింగంపై విసిరివేసినప్పటికీ ఆ భక్తుని ఇంట కామధేను ఇంటి పశువుగా మారుతుంది. కల్పతరువు ఆ భక్తుని ఇంట మల్లె చెట్టుగా ఉంటుంది. అంతటి దయామయుడు పరమశివుడు. మనకున్న చిరంజీవులలో ఆంజనేయ స్వామి కూడా ఒకరని మనకు తెలుసు. అయితే ఆ ఆంజనేయునికి చిరంజీవ తత్వాన్ని ప్రసాదించింది ఆ పరమేశ్వరుడే. ఆ కథ ప్రకారము రావణ వధానంతరము అయోధ్యకు చేరుకున్న శ్రీరామచంద్రుడు రకంగా పరిపాలన గావిస్తున్నాడు. ఒకరోజు అగస్త్య మహర్షి తదితరులు శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకుని హనుమంతుని ప్రశం ప్రశంసించసాగారు. శ్రీరాముడు మహావీరుడైన లక్ష్మణుని ప్రశంసించగా ఎందుకు హనుమంతుని పొగుడుతూ ఉన్నారని అడిగాడు. అగస్త్యాది మహామునులు హనుమంతుడు రుద్రాంశ సంభూతుడని, హనుమంతునితో సరితూగగల బల పరాక్రమవంతులు ఎవరూ లేరని, అతని బలము గురించి అతనికి తెలియకపోవడమే శాపమని, అందుచేతనే అతడు వాలిని సంహరించలేకపోయాడని చెప్పారు. అలాగే నూరు యోజనాలు దాటి లంకను చేరడము, అతి చిన్న రూపాన్ని ధరించడము మరియు సీతమ్మ వారిని దర్శించడము, లంకా దహనము వంటివన్నీ కూడా సామాన్యులు చేయలేరని చెప్పారు. అదేవిధంగా బాలహనుమ సూర్యుని చూసి ఎగిరి వెళ్ళి ఇంద్రుని వజ్రాయుధ ఘా ఘాతానికి గురై భూమిపై పెడతాడు. ఆంజనేయుని తండ్రి వాయుదేవుడు కుమారుని ఉజ్జయినికి తీసుకువెళ్ళి శివార్చన చేసి శివుని కరుణతో బాలాంజనేయుడు చిరంజీవిగా ఉండేటట్లుగా వరాన్ని పొందాడు. ఇప్పటికీ మనం ఉజ్జయినిలో ఆంజనేయునికి చిరంజీవ తత్వాన్ని అనుగ్రహించిన కేశ్వర శివలింగాన్ని చూడగలము. ఈ విధంగా స్వామివారు తన భక్తులను మృత్యువు నుంచి కాపాడి ఆయురారోగ్యాలతో కూడిన జీవితాన్ని ప్రసాదిస్తాడు. ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే ఈ మృత్యుంజయ మంత్రాన్ని శ్రద్ధతో పఠిస్తే అకాల మృత్యువులు, ప్రమాదాల నుంచి రక్షణ లభిస్తుంది. ఇంత మహిమాన్వితమైన మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల దైవిక ప్రకంపనలు మన చుట్టూ కూడా ఆవరించి సమస్త దుష్టశక్తులు మన దరికి చేరకుండా కాపాడబడతాయి. మృత్యువు పరమేశ్వరునికి ఊరగాయ వంటిదని అర్థము. మృత్యువును జయించాలనుకునే వ్యక్తులు పరమేశ్వరుని రక్షణ కోరితే సరిపోతుందని ఋగ్వేదం అంటుంది. తనను ఆశ్రయించే వారి యొక్క మృత్యువును నివారించేవాడు కాబట్టి ఆ పరమేశ్వరుడు మృత్యుంజయుడు అని కూడా పిలువబడుతూ ఉన్నాడు. ఎవరైతే పాపభీతితో ఆ పరమేశ్వరుని ఉపాసిస్తారో వారికి ఆ జన్మలోనే కర్మ సంచయాన్ని పటాపంచలు చేసే శక్తి శివుడు ప్రసాదిస్తాడు. అందుకు మృత్యుంజయ మంత్రాన్ని శ్రద్ధగా పఠించి ఆయురారోగ్యాలను పొందుదాము. పరమేశ్వరునికి ఇష్టమైనది శివపంచాక్షరి స్తోత్రము. స్తోత్రం యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాము. అంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో, మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. శివుణ్ణి స్తుతించే స్తోత్రాలలో శివపంచాక్షరి స్తోత్రం చాలా ప్రత్యేకమైనది.
నమఃశివాయ అను పంచాక్షరి మంత్రం యొక్క ప్రాముఖ్యతను ఈ స్తోత్రం తెలియజేస్తుంది. శంకరాచార్యులు రచించిన ఈ స్తోత్రం పరమశివుని యొక్క గొప్పతనాన్ని మరియు స్వరూపాన్ని తెలియజేస్తుంది. ఈ జనులందరూ కూడా ఎల్లవేళలా స్తుతించదగ్గ గొప్ప స్తోత్రము ఈ శివ పంచాక్షరి స్తోత్రము. పంచాక్షరి స్తోత్రం యొక్క అర్థాన్ని గురించి తెలుసుకుందాము. రాజములను హారములుగా ధరించువాడు, మూడు కన్నుల కలవాడు, శరీరమంతముయు భస్మమును పూసుకునివాడు, మహేశ్వరునిగా వెలుగొందువాడు, నిత్యము కూడా ఉండువాడు, జనన మరణాదులు లేనివాడు అని అర్థము. స్వచ్ఛముగా ఉండువాడు, దిక్కులే వస్త్రములుగా గలవాడు, స్వరూపుడు అయినటువంటి ఆ శివునకు నా నమస్కారము. మందాకిని నది యొక్క జలముచే చేయబడిన గంధము పూయబడిన వాడు నందీశ్వరుడు, ఇతర ప్రమదగణాల నాయకులకు నాథునిగాను మందార పుష్పములు ఇతర పుష్పములతోనూ పూజింపబడు వాడగుటు స్వరూపుడు అయినటువంటి ఆ శివునకు నా నమస్కారము. దేవి ముఖపద్మమును సూర్యునిగా వికసింపచేయువాడు, మంగళకరుడు, దక్షుని యజ్ఞమును నాశనము చేసినవాడు, నీలకంఠుడు, హాలాహల పానముచే అయినటువంటి కంఠము కలవాడు, ధ్వజము వృషభ చిహ్నం కలవాడు, శిఖార స్వరూపుడు అయినటువంటి ఆ శివునకు నా నమస్కారము. కుంభోద్భవుడు అంటే కుంభము యందు ఉద్భవించినవాడు అగస్త్యుడు, గౌతముడు మరియు చే పూజింపబడువాడు, మునీంద్రులు దేవతల దేవతలచే అర్చించబడుతున్న శేఖరుడు, జూటంపై చంద్రుడు కలవాడు, చంద్రుడు అర్కుడు, నరుడుని మూడు కన్నులుగా కలవాడు, వకార స్వరూపుడు అయినటువంటి ఆ శివునకు నా నమస్కారములు. రూపమును ధరించినవాడు, జటాజూటము కలవాడు, పినాకము అనబడు విల్లును హస్తమునందు ధరించినవాడు, సనాతనుడు, దివ్య రూపమున ప్రకాశించు దేవుడు, దిగంబరుడు, యకార స్వరూపుడు అయినటువంటి ఆ శివునకు నా నమస్కారము. అయినటువంటి ఈ పంచాక్షరి స్తోత్రంను ఎవరైతే శివ సన్నిధినందు భక్తితో పఠిస్తారో వారు శివలోకమును పొంది శివుని వద్ద ఉందురు. శివ పంచాక్షరి యొక్క అర్థము. ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.